ఓకే.
అదిగోమ్మ అక్కడ ఉంది, నేల మీదే ఉంది.
ఇది కూడా నేల మీద ఎంత విపరీతంగా కాసింది. కాయల సైజు చూడండి. ఎన్ని కాయలు ఉన్నాయో ఇక్కడ. ఇక్కడ
ఒక 3, 4, 4, 5 తీసాము, ఇంకా సైజ్ తయారవ్వలేదులే అని ఉంచామన్నమాట.
ఓకే.
అది మీ పక్క 2 గులాబ్ జామ్ అమ్మ, తెల్ల గులాబ్ జామ్, ఎర్ర గులాబ్ జామ్, వాటర్ యాపిల్.
ఓహో! వాటర్ యాపిల్ అని అంటాం మనం. ఆ!
అవి మట్టిగా మేము ఎవ్రీ ఇయర్ ప్రూనింగ్ చేసేస్తాం చెట్టు, అయినా ఇంకా ఇలాగ విపరీతంగా కింద పడిపోయి కాసేస్తాయి అన్నమాట.
ఆ! ఇంత హెవీ హెవీ వస్తాయి.
అంత హెవీగా ఇన్ని గుత్తులు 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 కాయలు.
అవి
ఫిబ్రవరి నుండి పూత వస్తుంది, మార్చి ఏప్రిల్ కల్లా కాయలు అందుతాయి. 2 టైమ్స్ కాస్తాయి, జూన్ వరకు మీకు 2 సార్లు కాస్తాయి.
అది కూడా మీ కృష్ణుడిదే.
గోపిక కూడా అది కూడా సిమెంట్ తోటిదేనండి. పెద్దాపురం అని ఆ ఊర్లోనే ఆర్డర్ పెట్టి చేపించాం.
ఆ టైంలోనేనా?
ఆ బుద్ధుడు, గోపిక, రాధాకృష్ణులు, పైన ఒక 2 హంస నెమలి ఉంటుంది. ఇవన్నీ కూడా అక్కడ ఆర్డర్ పెట్టి చేయించి తీసుకొచ్చుకున్నాం. అదేంటంటే ఒక 10 మంది వరకు ఎత్తి పెట్టారు, అంత వెయిట్, అంత చాలా హెవీ వెయిట్.
చాలా హెవీగా ఉంటది. ఆ పైది పైపే కదండీ?
ఇది ఎదురు బొంగమ్మ, ఎదురు.
ఇది బొంగు. ఓకే.
ఇవి కూడా బాటిల్సే.
ఇది ద్రాక్ష అది కదండీ ఇది.
ఇది ద్రాక్ష క్రీపరమ్మ,
ఈ మొద్దు ద్రాక్ష ఇది బానే కాస్తట్టుంది.
ద్రాక్ష. ఇది నేనే తయారు చేశాను,
కొన్నది కాదు అది.
కొన్నది కాదమ్మా, ఐస్ క్రీమ్ పుల్లలతోటి.
ఐస్ క్రీమ్ పుల్లలు. అమృతం లాంటి ఆహారం మనకు అందించడం కోసం కేఎన్ బయోసైన్సెస్ వాళ్ళు డిజైన్ చేసిన ఈ అమృతాహార్ కిట్ అండి. దీంట్లో మొక్కలకు కావాల్సిన bio fertilizers, pesticides, bio controlling agents, predators అన్నీ ఉంటాయన్నమాట. మొక్కలు పెరగట్లేవు, పూలు రావట్లేవు అని బాధపడుతూ ఉంటారు కదండి. ఈ ఒక్క కిట్ తీసుకుంటే చాలు. ఇది మన వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. ఇట్లా మొత్తం 19 రకాల ఐటమ్స్ వస్తాయండి. చిన్న చిన్న బాటిల్స్లో వస్తాయి అండ్ కొన్ని పౌడర్ ఫామ్లో వస్తాయి, కొన్ని ఏమో గ్రాన్యూల్ ఫామ్లో వస్తాయి అన్నమాట. ఎన్పికే ఫర్టిలైజర్ అంటాం కదా, అవన్నీ ఉంటాయండి. నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఫిక్సింగ్ బ్యాక్టీరియాతో పాటు అమూల్య అని ఉంటుంది. ఇదేంటంటే బ్యాసిలస్ బ్యాక్టీరియా అనమాట. ఇది ప్రూనింగ్ చేసినప్పుడు స్ప్రే చేస్తే మొక్కలు ఎండిపోకుండా మంచిగా పెరుగుతాయండి. బయోపెస్టిసైడ్లో మనకి బవేరియా బాసియానా ఉంటుంది, ప్యాసియన్ పవర్ ఉంటుంది అండ్ వర్టిసీలియం లెక్క అని ఉంటుంది. ఇవేమో సకింగ్ పెస్ట్లు, నెమటోడ్స్, ఆకులు తినే పురుగులు, కాండం తొలిచే పురుగులు రాకుండా చేస్తాయి అన్నమాట. Trichoderma, Pseudomonas bacterial and fungal infections నుంచి కాపాడతాయి. ఇది నీమ్ ఆయిల్ కూడా ఉంటుందండి. తర్వాత అమూల్య గోల్డ్ ఉంటుంది, పూలు బాగా పూయడానికి హెల్ప్ చేస్తుంది. ఎప్సమ్ సాల్ట్ శ్రీశక్తి ఫామ్లో ఉంటుంది, వ్యామ్ ఉంటుంది, సీవీడ్ లిక్విడ్ ఉంటుంది. ఇదేమో మోస్ట్ ఇంపార్టెంట్ ఈపీ అని ఉంటుంది, నెమా పవర్. ఇది 200 రకాల పురుగుల్ని తింటుందండి. ఇంకా కంపోస్ట్ త్వరగా చేసుకోవడానికి డీబ్యాక్ట్ అనే ఉంటుంది.
కంపోస్ట్ చేసుకునేటప్పుడు ఇది వాటర్లో కొంచెం కలిపి కంపోస్ట్ మీద స్ప్రే చేస్తే మంచిగా తయారవుతుంది కంపోస్ట్. ఒకసారి తీసుకుంటే సంవత్సరం వరకు ఉంటాయి. మనకి పెద్ద గార్డెన్ ఉంటే అయితే 3 నెలల వరకు సరిపోద్దండి. కొన్ని మొక్కలు ఉన్న వాళ్ళకైతే 1 ఇయర్ వరకు వాడుకోవచ్చు. ఇది ఎలా వాడుకోవాలో కూడా ఆల్రెడీ మన దగ్గర వీడియో ఉంటుంది. వాటర్లో కొంచెం కొంచెం అన్నీ ఒక్కొక్క డ్రాప్ ఒక 10 లీటర్ వాటర్లో తీసుకొని మొక్కల మీద స్ప్రే చేయొచ్చు అండ్ సాయిల్ అప్లికేషన్ కూడా చేయొచ్చు. ఏ ఇబ్బంది లేకుండా మొక్కలు మంచిగా పెంచుకోవచ్చండి ఈ కిట్ ఒకటి ఉంటే. ఈ kit cost 2500 rupees, free shipping ఉంటుంది ఇండియాలో ఎక్కడికైనా. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ నడుస్తుంది, ఫ్యూచర్లో దీని రేట్ పెరగవచ్చు. ప్రస్తుతానికి ఉన్న రేట్ అయితే ఇదండి.
నేను ప్లాస్టిక్దే పెంగ్విన్ ప్లాస్టిక్ దీని మీద సిమెంట్ పెట్టి తయారు చేశాను.
పెంగ్విన్ మామూలు బాటిల్ దాని మీద
బాటిల్ మీద ఇలా అంటించి పెంగ్విన్ షేప్ చేసి పెట్టాను, మౌల్డ్ చేశాను.
మోల్డ్ చేసి, దీని కళ్ళేంటి? లవంగాల మిరియాల?
అలా మిరియాలు
<laughs>
ఇది కూడా అలా తయారు చేసిందే.
దాన్ని ఏమనుకోవచ్చు?
లోటస్ పౌండ్ అని తయారు చేశాను. 430 గజాలమ్మ. ఇల్లు చిన్నది, మా చుట్టూ ఉన్న స్థలం పెద్దది. ఈ స్థలం కోసమనే మీ ఇల్లు, ఆ ఇల్లు అంతున్నా చాలు అని సరిపెట్టుకున్నాం అనమాట. ఈ లిచి
కొత్త ప్లాంటేనా?
కొత్తది, అంటే ఓ 3 years అయింది, ఇంకా కాయడం గట్రా రాలేదు.
పూత ఏమన్నా
బాగా చెట్టుదో పెద్దదో, పూత కూడా ఇంతవరకు రాలేదు.
రాలేదు.
ఇది లక్ష్మణ ఫలం.
ఇది కూడా రాలేదు.
ఇది పైన ఒక్క కాయ వచ్చింది మిద్దె తోటలోని, దాన్ని కిందకి దించేసాం అనమాట, పెద్ద మొక్క అవుతుంది కదా అనేసి.
ఓకే ఓకే.
ఇది సపోటా,
ఇది బయట ఉందా, ఇంట్లోనే ఉందండి?
ఇది లోపటే ఇక్కడే. సంపత్తికి బాగా ఇష్టమైన మొన్న చూస్తే మీరు ఏమనేవాళ్ళు.
అదేంటి, ఇదేంటిది? ఇది హైబ్రిడ్ స్టార్ ఫ్రూట్ అని చెప్పాలా?
<laughs>
ఏంటి సైజ్ ఏంది?
ఎంత బాగుంది కదా. సంపత్ గారు.
నేను మా కుండీలో వండితే దీంట్లో సగం కూడా రావు. దానికే నేను పొంగిపోతా ఉంటా, అబ్బో ఏదో వండించినాను ఫీల్ అయిపోతా ఉంటా. అలాంటిది స్టార్ ఫ్రూట్ ఈ సైజు రావడం ఏంది?
ఇవి ఇంచుమించు 50-60 కాయలు, దీనికన్నా పెద్ద సైజు వచ్చాయి. ఇది లీస్ట్. అంటే మీరు ఫోన్ చేసాక సంపత్ వస్తున్నారు అన్నాక ఆ నాలుగుంటిని సర్లే ఉంచుదాంలే అని ఉంచాను. అదిగోండి ఆ చెట్టు దగ్గర కూడా ఆల్రెడీ పడిపోయి కుళ్ళిపోయాయి కొన్ని కాయలు, చాలా తీగ ఉన్నాయి. తీసుకెళ్ళి తిని చెప్పండి స్వీట్ ఉందో లేదో.
కావాలంటే నేలలో పెట్టినందుకు వస్తున్నాయా, లేకపోతే మీకు ఎలాగా మీరు ఇచ్చే ఎరువులకి వస్తున్నాయా?
మేము నేలని కాదు, నేనైతే నేను ఇచ్చి ఎరువుల వల్లనే నేను నమ్ముతున్నాను. నేను పశువులు పెంటేస్తాను.
ఇదిగోయినా ఇది చూస్తే నాకు కొయ్యాలనిపిస్తుంది.
కొయ్యమ్మా, కొయ్యండి, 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 పర్వాలేదు సార్, సారీ వద్దు, సారీ వద్దు.
<laughs> సో సారీ, నా మనసు ఆగట్లే నాకు.
మేకలేరు వేస్తాం ఇయర్లీ వన్స్, పశువులేరు ఒకసారి వేస్తాం. అవన్నీ ఈ బలం అని నేను అనుకుంటున్నాను.
ఇలా పైపైన అట్లా చల్లుతారా, లేకపోతే తవ్వేసి చల్లి పెడతారా?
పై పైన చల్లేసి తవ్వేస్తాం. చల్లేసి తవ్వుతాం, చల్లేసి తర్వాత తవ్వుతాం.
మట్టిలో దుక్కినట్టుగా.
దుక్కినట్టు.
ఇవంతా అంతా కూడా అదేనా?
మీకు ఎరువులు ఇది ఉండి చూడండి, ఎక్కడ పట్టుకున్నా మీకు చేతికి ఎక్కడ అంటది.
ఎరువులేయడం.
ఇలాగే ఉండి మా సాయిల్ అంతా ఇలాగే ఉంటుంది.
అదే అంతే పొడి పొడి. ఏంటి వస్త్రాలు కట్టారు?
ఇది మరి ఉడతలు ఉడతలు ఉంచవమ్మా. చూడండి ఏది పెద్దదయిందో తీయండి సంపత్.
ఆహా!
అది పెద్దదే అయింది.
ఇది కదా!
అది చూడండి మీ తల దగ్గర అది రెండిట్లో ఏది బాగుందో. లేదంటే అగో ఆల్రెడీ చూడండి 2 కాయలు పెద్ద పెద్ద కాయలు కొరికిసాయి.
ఆహా! ఓకే. ఇక అట్లా వదిలిపెట్టామని చెప్పి వాటిని
అంకుల్ మార్నింగ్ పువ్వులు కోసుకోవడానికి వస్తారు దేవుడికి వచ్చేటప్పుడు ఏవి తయారైతే ఒక 4-5 కాయలు తీసుకొని వస్తుంటారు రోజును.
ఉడతల నుంచి ఓకే. జామకాయ రెడీ. మీ దగ్గర ఏ
ఇది గ్రీన్ అరటి, బయట ఉన్నవన్నీ చక్కెరకేళి.
గ్రీన్ అరటి అంటే కూర అరటియా?
కాదమ్మా, పచ్చ అరటి, కొమ్మ అరటి ఉంటుంది కదా అది.
గ్రీన్‌గా వస్తది కదా! ఆ! రైట్. తారా?
మా ఇంట్లో ఉన్న ఆకులన్నీ 7 రోజులు 7 కషాయాలు చేస్తాను.
ఏమేమి ఆకులు తాగుతారు?
జామాకులు ఒకరోజు, పారిజాతం ఒకరోజు, కరివేపాకు ఒకరోజు, తులసి ఒకరోజు, తమలపాకులు ఒకరోజు, తిప్పతీగ ఒకరోజు, పుదీనా ఒకరోజు.
హ్మ్. మార్నింగా? Early morning.
Early morning లేవడమే, ఇన్ని ఆకులు వేసి కొద్దిగా అల్లం పడేసి కొంచెం జీలకర్ర వేసి కషాయం కాసి పసుపు వేసుకొని ఇద్దరం చెరుకు గ్లాస్ తాగుతాం.
ఆ!
అప్పుడు గార్డెన్ వర్క్ స్టార్ట్ చేస్తాను.
అది మరిగించుకొని వడగట్టుకొని ఆ!
మరిగించుకు గోరువెచ్చగా అయిన తర్వాత కొద్దిగా ఒక స్పూన్ లెమన్ జ్యూసు, ఒక 2-3 డ్రాప్స్
అని వేసుకుంటారు.
ఇది హనీ వేసుకొని తాగి ఫ్రెష్గా తాగిన తర్వాత ఈవినింగ్ కూడా నాకు ఓపికండి టైం ఉంటే కనుక ఈ ఆకులన్నిటితో ఇంకొక డిఫరెంట్ కషాయాలు కాస్తాను.
వేరు కషాయాలు.
ఆ వామాకులు ఉన్నాయి చూసారా, అది చట్నీ చేసుకుంటాం. అది ఆ వామాకులను కూడా కషాయం కాసుకొని తాగొచ్చు.
ఆ!
సయాటికా పెయిన్ ఉందమ్మా, హార్ట్ ఆపరేషన్ అయింది, యూట్రస్ రిమూవ్డ్, కీళ్ళవాత ఉంది, సైనస్ ఉంది, మైగ్రేన్ ఉంది.
అమ్మా!
ఇంకా ఏవి లేవంటే లేనివి చాలా తక్కువ. కానీ ఇప్పుడు నన్ను ఏవి ఏమీ చేయట్లేదు.
ఇబ్బంది పెట్టట్లేవు.
ప్రజెంట్ మొన్న మొన్న కాశ్మీర్ వెళ్ళి హ్యాపీగా ఆ చలిలో ఓన్లీ స్వెటర్తో తిరిగి వచ్చిందని నేను ఒక్కదాన్ని, జర్కిన్లు ఏమి వాడకుండాను. మనం చెప్పేది కూడా ఏంటంటే అందరూ కూడా ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళు వీలైతే కుదిరితే పూల మొక్కలని నేను చెప్పను, పెంచుకొని అవి తిని మీకు ఎంత శక్తి వచ్చిందో మీకు మీరే టెస్ట్ చేసుకోండి. ఎవరని చెప్తే నమ్మకం రాదు. ఇది నేను చెప్పిన కషాయాలు కూడా వీలైతే తాగితే ఇంకా మంచిది.
పంపిస్తారు. ఇక్కడ పర్పుల్ చిక్కుడుంది. ఈ చిక్కుడు అక్కడెక్కడికో పోయి ఆ ఫ్లోర్ మీద పైన చూడొచ్చు మీరు ఆ కాయలు ఎన్నున్నాయో. అలా అవన్నీ ఎలా కోస్తారు మీరు? అందుతాయా?
పై మేడ మీదకి వెళ్ళి వస్తాం, మధ్య మేడ మీదకి వెళ్ళి వస్తాం అమ్మ.
ఆ! అందరి ఇక్కడ మన తెప్పించి ఇట్లా స్టోర్ పెట్టుకుంటారా?
ఇవన్నీ మేకల ఎరువు అమ్మ. ఇప్పుడు తెప్పించి స్టోర్ చేసి రేపు నా అక్టోబర్ నవంబర్లో వేస్తాం, అంతవరకు వేయం.
అన్
అంత తమలపాకుల వల్ల ఉపయోగం చాలా ఎక్కువ. ముత్తైదువులు వస్తే పసుపు కుంకుమ పెట్టి ఇవ్వచ్చు. మనం నాన్ వెజ్ తిన్నప్పుడు గట్టాను జీర్ణశక్తికి బాగా ఉపయోగపడుతుంది. 4 ఆకులు తింటే, కషాయం తాగితే డైజెషన్ ప్రాబ్లం ఉండదు. అన్ని రకాలుగా ఉపయోగం కాబట్టి దీన్ని కూడా తప్పకుండా అందరూ పెంచాలి.
నేను ఆ!
రామాఫలం, ఇది సపోటా, అదొక మామిడి చెట్టు.
అటు పక్క పూత బావుంది.
పూత పింజ ఉంది బాగాను.
అదేం పచ్చడికాయలా?
కాదమ్మా, ఎర్ర ఎర్రరిటి అని తిని పండు రకమే. నాన్నగారు వాళ్ళది బొబ్బిలి సైడ్, అటు సైడ్ ఎక్కువ ఉంటుందమ్మా అది.
ఆహా!
సింధూర్ లోపల ఎర్రగా ఉంటుంది పండు, పీచు ఉంటుంది బాగాను, చాలా టేస్ట్ తీయగా ఉంటుంది, రసాల్లాగా.
ఓకే. రసాల్లాగా? ఇదేం లెమన్ అంటారు?
అదే టేబుల్ నిమ్మ.
చిన్నగా?
టేబుల్ నిమ్మ.
ఓహో! షర్బత్ చేశారు ఇందాక ఇదేనా?
డ్రింక్ చేసింది ఇదే.
పుల్లగుంటది కదా! పులుపు.
మరి పులుపు.
ఇది ఎంత ఓల్డో, ఇది కూడా చాలా పెద్దగా వచ్చింది.
ఇది పెద్దదే, ఓల్డ్ ఏజ్ అనమ్మా ఇది. Kitchen waste అంతా ఇలా కలెక్ట్ చేసుకొని
దీంట్లో వండిన ఏమన్నా వేయరు కదా?
వండిన వస్తువులు వాడం.
ఓన్లీ కూరగాయలు.
ఇలాగా కంపోస్ట్ తయారు చేస్తాం.
ఓన్లీ బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ ఎండాకులు.
అన్నీ వేరేగా బయట కుండీలు పెట్టి బయట కుండీల్లో చేస్తాం.
హుహుహు.
ఇలాగ రెగ్యులర్గా వచ్చిందంతా ఇట్లా 3 కుండీలు నిండిపోతుంటాయి అన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి ఒకటి.
ఇక ఎప్పుడు కంటిన్యూయస్ ప్రాసెస్ మీకు.
ఉంటాయి, ప్రాసెస్ ఉంటుంది ఎప్పుడు.
నీళ్ళల్లో పెట్టి పైకొచ్చింది. ఏ కాయలు చూసాను ఇందాక నేను, ఇదిగోండి ఈ వెరైటీ. వీటిని ఏ వెరైటీ అంటారో మరి మామూలుగా పేర్లు ఏవో ఉంటాయి.
దాన్ని ఏం తెలియదు నాకు.
పల్చగా వస్తున్నాయి కాయలు.
ఇది ఎర్ర పనసమ్మ, ఇది పనస చెట్టు, ఎరుపు రంగుది.
రెడ్ పనస.
ఎంతను మా ఇంట్లో మొక్కల్లో వచ్చే ఆకులన్నీ తెచ్చి ఇలా వేస్తామండి. వేసి కొంచెం పేడ, దానిపైన కొంచెం ఓడబ్ల్యూడిసి జల్లుతుంటే ఇలా కంపోస్ట్ కింద తయారైపోతుంది. మా ఇంటి చుట్టూతా కూడా పడ్డ ఆకులను కూడా మేము వేస్ట్ చేయకుండా ఇలా వేసి ఈ మొక్కలకే మళ్ళీ తయారైపోయిన తర్వాత వేసేస్తుంటాం అన్నమాట.
ఇంకా కొంతమంది అట్లా కాల్ చేస్తుంటారు కదా కింద పడ్డాయి.
కాల్చడం అన్నది 2 రకాలుగాను, పర్యావరణం పొగతోటి ఇది ప్రమాదం, 2 ఆ ఆకుల్ని ఇంకో ఈ రకంగా ఉపయోగపడితే మనకి బాగా ఉపయోగం కదా, అందుకని.
మనకి ఎరువు కొనుక్కునే పని ఉండదు, ఇంకా ఈ విధంగా తయారవుతుంది.
ఉండదు.
అండ్ అక్కడ అరటి ఏ వెరైటీ అండి ఇవి?
చక్కెరకేళి అమ్మ.
ఇవంతా అవేనా?
అన్నీ చక్కెరకేళినే.
మీకు ఒక్కొక్క గెల పోగానే ఒకటి రెడీ అవుతూనే ఉంటుంది.
అవుతుంది. ఒక గెల తర్వాత గెల, గెల తర్వాత గెల వస్తుంది. ఈ చాలా కాలం అయింది తీసేయలేదు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే మొత్తం ఒకసారి పైకి తీసేసి మళ్ళీ కొత్త పిలకలు అవే వేద్దాంలే అనుకున్నాం, మళ్ళీ బలం చేస్తేనే.
ఈశ్వరి అంటారు,
ఇది పాములు రాకుండాను.
ఈశ్వరి అంటారు కదండి.
తెలుస్తారు అంటారమ్మా, పాములు రాకుండా ఉంటుందంట.
చిక్కుడుకాయలా ఉన్నాయి,
ఇది విత్తనం ఉంటే మొక్క ఉంటే రాదని కాంపౌండ్ వాళ్ళ చుట్టూతా పెట్టాం.
వేయించారు.
ఈ మధ్యనే వేసాం. కాయలు పడి ఇంకా అవే పుట్టేస్తాయిలేండి.
ఈ అరుగులు కూడా ఇవి బాగున్నాయండి గన్నేరు పూలకి. ఇది ఏంది ఇంకుడు గుంతలా ఉన్నాయి.
నీళ్ళంతా కూడా భూమిలోకి వెళ్ళేటట్టు బొగ్గు, ఇసుక, మెటలు అన్నీ వేసి ఇంకుడు గుంతలు కూడా కట్టించాం. మెటల్స్ మీద కూడా వెడ్డింగ్ కార్డులతో నేనే చేశాను. వెడ్డింగ్ కార్డులకి అంటిస్తారు కదా, వాటిని ఇలా అంటించాను, కట్ చేసి ఇలా చేశాను.
ఓకే, వాటిని కట్ చేసి
సంపత్ అగుండా కార్నర్లో ఉన్నవి ఐస్ క్రీమ్ కప్పులు. ఐస్ క్రీము చూసారా వస్తుంది కదా, కుండలు, ఐస్ క్రీమ్ కుండలు.
కుండలు. వావ్, అది
రామకోట రాస్తారు మా వారు. అట్లే వేస్ట్గా పెన్నులు పారేయడం ఎందుకులే అని ఆ పెన్నులన్నిటిని అలాగా స్టాండ్.
ఇంకా అయిపోయిన పెన్నులు.
ఇది కూడా ఓన్ డిజైనింగే. ఇంకా కొంచెం.
ఇది మీరేనా ఈ ఫోటోలలో?
అవునమ్మా, అవన్నీ నా అవార్డ్స్.
అవార్డ్స్.
రైతు నేస్తం, ఏరువాకది ఇందులో కవర్ అవ్వలేదు. సిటీజీ గ్రూపు మామూలుగా ఇక్కడ ఊర్లో కాకినాడలోని వాళ్ళంతా రఘోత్తమ్ రెడ్డి గారి దగ్గర తీసుకున్నాను అవార్డు కూడా.
ఆహా!
ఈ బొమ్మలు కూడా ఇవే బాటిల్సే,
నేను కొబ్బరి చిప్పలేమో అనుకున్నా.
బాటిల్స్. టర్కీ టవల్ని సిమెంట్ దీంట్లోని తయారు చేసి మౌల్డ్ అలా తయారు చేసి కలర్స్ వేసాను ఈ కుండీలన్నీ
ఇవన్నీ పాట్ ఇన్ పాట్ లాగా పెట్టేశారు.
పెట్టాను.
వీళ్ళంతా ఎవరు?
వాళ్ళంతా నాకు, మేము కిట్టి పార్టీలో ఉంటాను, ఒకే ఒక కిట్టి పార్టీలో ఉంటానమ్మా. కిట్టి పార్టీ ఫ్రెండ్స్ వాళ్ళంతా.
ఓకే.
ఇది కూడా నేను తయారు చేసినవి సంపత్. ఆ రెండు కూడా ఇదే సేమే సిమెంటు టర్కీ టవల్ తోటే తయారు చేసినవి.
మీకు మీరు తయారు చేసినవి కూడా. ఆ కింద ఉన్నవి అది?
అవి అవి రౌండ్వి.
ఓహో! ఇవిగా. ఇదేంటి పూలలాగా వచ్చాయి?
అది బుట్టలాగా మనం తయారు చేసి కుచ్చుళ్ళు కుచ్చుళ్ళు కింద పెడితే అలా హ్యాంగ్ అయ్యి వస్తుంది అనమాట.
దాన్ని ఇట్లా తిప్పడం. ఓహో! అసలు ఎంత అందంగా మార్చేశారో. మిమ్మల్ని చూసి ఇప్పుడు ఎంతమంది ఇన్‌స్పైర్ అవుతారో, ఎన్ని మీలాగా ఇంకెంతమంది మొక్కలు పెంచడానికి ఈ వీడియో ఎంతమందిని ప్రేరేపిస్తుందో చూడాలి.
తప్పకుండా అందరూ మొక్కలను పెంచండి, పర్యావరణాన్ని రక్షించండి, సంపత్తిని దీవించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.